Hi friends, అందరికీ అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేనైతే లడ్డు చేద్దాం అనుకుని మరో ఐటెం అయితే తయారు చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే కొత్తగా పెట్టడం జరిగింది. మా సబ్స్క్రైబర్లు అయితే ఎవరు రావట్లేదు ప్రస్తుతానికి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా ఛానల్ని ఎంతో సపోర్టింగ్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎవరు చేయట్లేదు, మీరైనా నాకు సపోర్ట్గా నిల్చోండి అని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది ఒకటి మాత్రం చేయండి కంపల్సరీగా, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిండి అయితే దీంట్లో ఉంది. పిండి మనం చేద్దాం. ఇది శనగపిండి, శనగపిండి ఇది. ఇది ఒకటి మనకు ఏడ దొరికిందంటే డిమార్ట్. ఇది ఎంత ఉంది? మూడు వందల తొంభై రెండు గ్రాములు ఉంది ఇది. ఇది మనం తీసుకుంది డిమార్ట్లో ఖమ్మం. ప్రస్తుతానికి ఇది ఎనభై ఒక్క రూపాయలు పడ్డది మనకు కేజీ వచ్చేసి. మనకు ముప్పై రూపాయలు అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ అక్కడ బిల్ చేసినాం, ఓకేనా. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం జల్లెడ పట్టాలి. ఇగో జల్లెడ, ఈ ఎగ్స్ మొత్తం తీసేద్దాం, పక్కన పెట్టేద్దాం. టీ కప్పులు ఇది అంటే మనం ఒకటి బొచ్చు తీసుకుంటే చిన్నపాటిది, ఏ బొచ్చు తీసుకుందాం, ఇది తీసుకుందాం ప్రస్తుతానికి. ఎందుకంటే దీన్ని వచ్చేసి జల్లెడ పట్టాలి మనం. ఓకే, సరిపోయింది, దానికి దీనికి సరిపోయింది. దీనికి అయితే పిండి ఉంది కదా, ఈ పిండిని వచ్చేసి మనం అయితే ఈ కట్టు ఇది ట్యాగ్ చేశారు, ట్యాగ్ని ఈ ట్యాగ్ చేశారు కదా, ఈ ట్యాగ్ని అయితే ఇప్పేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు చూడండి మనం అయితే ఇప్పేసినాం ప్రస్తుతానికి. ఇప్పేసిన తర్వాత అయితే ఇది వచ్చేసి మనం ఈ బొచ్చులో వచ్చేసి జల్లెడ పట్టాలి. ఎందుకంటే ఏవైనా ఏవైనా పురుగులు కానీ చిన్న చిన్న నలుసులు కానీ ఉంటే అవి మొత్తం అవి మొత్తం మనకు పైన ఉండిపోయి పిండి మాత్రమే.
మంచి ప్లానింగ్ ఉంది కదా, ఇటు వేసుకోవాలి మనం ఏమైనా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే జల్లెడ పడిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా వచ్చింది కదా. దీంట్లో మనం అయితే తగినట్టుగా వాటర్ అంటే మన బూందీలు అయ్యేటట్టుగా వాటర్ అయితే పోసుకోవడం జరగాలి. మన వాటర్ can కూడా ఇక్కడే ఉంది కాబట్టి కొద్దిగా ప్రస్తుతానికి వాటర్ పోసుకోవాలి దీంట్లో. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సెట్ వచ్చింది ఇది. ఈ విధంగా కలుపుకోవాలి. మనకు బూందీ వచ్చేటట్టు కలుపుకుంటే బాగుంటుంది కదా ప్రస్తుతానికి. అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాం మళ్ళీ. ఫ్రెండ్స్ మనకైతే ఇది సోడా ఉప్పు దీంట్లో వేసుకోవడం అనేది జరుగుతుంది. కొద్దిగా మరి ఎక్కువ వేసుకోము.
బూందీ వచ్చి రావాలంటే ఈ విధంగా అయితే మనకు కంపల్సరీగా ఉండాలి. అయితే మనకు బూందీలు గంటల నుంచి మంచిగా బూందీలు పడతాయి. సరేనా? ఇది పక్కన పెట్టుకుందాం ప్రస్తుతానికి. వాటర్ మొత్తం ఓకే వెలిగింది కదా, ఇది పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇలా మనం అయితే వేసుకోవడం జరిగింది. కొద్దిగా అయితే మనకైతే కారాల లెక్కలు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మనం వేసుకుందాం ఈ విధంగా. ఈ విధంగా అయితే మనం రావడం జరిగింది. పర్లేదు, కారాలు అయితే మంచిగా అయినాయి. అయిన తర్వాత మనం వచ్చేసి ఇవి అయితే కొద్దిగా బయట తీసుకోవాలి ఇప్పుడు. ఓకే, స్లో ఇలా అయితే ఒక ప్లేట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్ మనం లడ్డు చేద్దాం అనుకున్నాం కదా, లడ్డు బదులు ఇగో ఈ కార అయింది సరిగా. ఇంకో ఈ కార అయితే ఈ కార అయితే అవ్వడం జరిగినది. దీన్ని మనం సరిగా పాకం అనేది మనకు రాలే. పాకం ఉంటే కొద్దిగా లడ్డు లెక్క వచ్చాయి, కాకపోతే తీపి మీటి లెక్క తీపి మిఠాయి లెక్క అయిపోవడం జరిగింది. వీడియో చూడండి, బాగుంటుంది. కొద్దిగా ఫన్నీగా కానీ మంచిగా కష్టపడిందే కానీ బాగుంటుంది. ప్రస్తుతానికి బాగుంది. ఇది కూడా బాగుంది. కానీ లడ్డు కట్టుడే కొద్దిగా లడ్డు లెక్క కాలే అంతే. మిగతా మొత్తం కరెక్ట్ ప్రాసెస్ ఉంటుంది, చూడండి. ఓకేనా?